అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. నమస్కారం. మకర రాశివారికి ఈరోజు మీకోసం ప్రత్యేకంగా సిద్ధం చేసిన ఈ దినఫలాల కార్యక్రమంలోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శ్రీకృష్ణ పరమాత్మ కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఈరోజు మీ జీవన ప్రయాణంలో మీకు తోడుగా మార్గదర్శకంగా ఈ నక్షత్రాల సంచారం ఎలా ఉండబోతోందో వివరంగా తెలుసుకుందాం. మకర రాశి వారికి విద్య విషయంలో ఈరోజు ఎంతో ప్రయోజనకరంగా ఉండబోతోంది. మీ జ్ఞానతృష్ణ పెరిగి కొత్త విషయాలను నేర్చుకోవాలనే ఆసక్తి కలుగుతుంది. మీ ప్రయత్నాలకు తగిన ఫలితాలు దక్కే అవకాశం ఉంది. కాబట్టి అంకితభావంతో చదువుపై దృష్టి పెట్టండి. ఆర్థికంగా ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఊహించని ఖర్చులు కొంత ఆందోళన కలిగించినా మీ ఆదాయ మార్గాలు మెరుగుపడటం వల్ల ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. అనవసరమైన ఖర్చులకు కళ్లం వెయ్యడం మంచిది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు ఈరోజు మరింత బలపడతాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొని అందరితో సంతోషంగా గడుపుతారు. కుటుంబ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. స్నేహితుల విషయంలో ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలున్నాయి. కొందరు స్నేహితుల నుండి ఊహించని సహాయ సహకారాలు అందుతాయి. మరికొందరితో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. మీ స్నేహబంధాలను జాగ్రత్తగా చూసుకోవాలి. దాంపత్య జీవితంలో ఈరోజు ఆనందకరమైన క్షణాలుంటాయి. మీ భాగస్వామితో అనుబంధం మరింత దృఢపడుతుంది. ఒకరికొకరు అండగా ఉంటారు. చిన్న చిన్న విషయాల్లోనూ సంతోషాన్ని పంచుకుంటారు. ఆరోగ్యం విషయంలో ఈ రోజు మీరు అప్రమత్తంగా ఉండాలి. చిన్నపాటి అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఆహార నియమాలను పాటించడం, విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. అధికారులతో వ్యవహరించేటప్పుడు ఈ రోజు మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మీ పట్ల వారికి అనుకూలత ఉన్నా మీ మాటలను, చేతలను అదుపులో ఉంచుకోవడం అవసరం. మీ పనితీరు పట్ల సంతృప్తి చెందుతారు. ఆధ్యాత్మికంగా ఈ రోజు మీకు ఎంతో అనుకూలమైన రోజు. మనసు కుదుటపడటం, భక్తిభావం పెరగడం వంటివి గమనిస్తారు. ధ్యానం, ప్రార్థనలకు సమయం కేటాయించడం ద్వారా మానసిక ప్రశాంతతను పొందవచ్చు. ఆనందకరమైన వార్తలు ఈరోజు మిమ్మల్ని పలకరించనున్నాయి. మీ జీవితంలో సంతోషాన్ని నింపే సంఘటనలు చోటు చేసుకోవచ్చు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది.
ఆఫీస్ వాతావరణంలో ఈరోజు మీకు సానుకూల వాతావరణం కనిపిస్తుంది. మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. మీ పనితీరు ప్రశంసనీయం. ముఖ్యమైన కార్యక్రమాలను ఈరోజు మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. మీరు తలపెట్టిన పనులు ఆటంకాలు లేకుండా నెరవేరతాయి. ఇది మీకు ఎంతో సంతృప్తినిస్తుంది. క్రీడారంగంలో ఉన్న వారికి ఈరోజు మంచి ఫలితాలున్నాయి. మీ శారీరక దారుఢ్యం, మానసిక స్థైర్యం పెరిగి పోటీలలో రాణించే అవకాశం ఉంది. గొడవలు, అనవసరమైన వాదనలకు ఈరోజు మీరు దూరంగా ఉండటం మంచిది. మీ మనసులో ఉన్నది సూటిగా చెప్పడం వల్ల అపార్థాలు తలెత్తవచ్చు. కాబట్టి సహనంతో వ్యవహరించండి. జాగ్రత్త ఈరోజు మీకు అవసరం. ముఖ్యంగా మీ మాట విషయంలో, పని విషయంలో అప్రమత్తత వహించండి. చిన్నపాటి అశ్రద్ధ కూడా సమస్యలకు దారితీయవచ్చు. తప్పులు చెయ్యడానికి ఈరోజు అవకాశముంది. మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం లేదా ఇతరుల మాటలను గుడ్డిగా నమ్మడం వల్ల ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. మీ ధైర్యం ఈరోజు మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. ఏ సవాలునైనా ఎదుర్కొనేందుకు మీరు సిద్ధంగా ఉంటారు. ఇది మీ విజయంలో కీలక పాత్ర పోషిస్తుంది. నమ్మకం ఈరోజు మీకు బలాన్నిస్తుంది. మీపై మీకు, మీ సామర్థ్యాలపై మీకున్న నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సామాజిక గౌరవం ఈరోజు మీకు దక్కుతుంది. మీ మంచి పనులు, నిజాయితీతో కూడిన ప్రవర్తన సమాజంలో మీకు మంచి పేరు తెచ్చిపెడతాయి. వ్యవహారిక నైపుణ్యాలు ఈరోజు మీకు కలిసి వస్తాయి. మీ తెలివితేటలు, చర్చా పటిమతో మీరు అందరినీ ఆకట్టుకుంటారు. మీ పనులను సులభంగా సాధించుకుంటారు. సంస్కృతి, సంప్రదాయాల పట్ల మీకు ఈరోజు ఆసక్తి పెరుగుతుంది. పూర్వీకుల ఆచార వ్యవహారాలను తెలుసుకోవాలనే కుతూహలం కలుగుతుంది. ప్రేమ సంబంధాలు ఈరోజు మరింత ముందుకు సాగుతాయి. మీ భాగస్వామితో మీ అనుబంధం బలపడుతుంది. ఈ బంధం ఆనందకరంగా ఉంటుంది. ముఖ్యమైన సమావేశాలలో ఈరోజు మీరు చురుగ్గా పాల్గొంటారు. మీ ఆలోచనలకు సరైన గుర్తింపు లభిస్తుంది. మీ అభిప్రాయాలు విలువైనవిగా పరిగణించబడతాయి. సృజనాత్మకత ఈరోజు మీలో వెల్లకి వస్తుంది. మీలోని కళాత్మక నైపుణ్యాలు, కొత్త ఆలోచనలు బయటపడతాయి. ఇది మిమ్మల్ని మరింత ముందుకు తీసుకువెళ్తుంది. పరిశ్రమల రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ కృషికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. లాభాలు ఆర్జిస్తారు. ప్రేరణ ఈరోజు మీకు పుష్కలంగా లభిస్తుంది. మీ లక్ష్యాలను చేరుకోవడానికి కొత్త ఉత్సాహం, స్ఫూర్తిని పొందుతారు. పర్యటనలు ఈరోజు మీకు లాభదాయకంగా ఉంటాయి. మీరు చేసే ప్రయాణాలు ఆనందాన్ని, కొత్త అనుభవాలను అందిస్తాయి.
ప్రతిభాభివృద్ధికి ఈరోజు మంచి సమయం. మీలోని దాగి ఉన్న ప్రతిభను మీరు గుర్తించి దానిని మెరుగుపరుచుకోవడానికి కృషి చేస్తారు. వ్యక్తిత్వం ఈరోజు మరింత ఆకర్షణీయంగా మారుతుంది. మీ ప్రవర్తన, మీ మాటతీరు అందరినీ ఆకట్టుకుంటాయి. గత ఫలితాలు ఈరోజు మీకు గుణపాఠాలు నేర్పుతాయి. గతంలో చేసిన పొరపాట్ల నుండి నేర్చుకుని భవిష్యత్తులో జాగ్రత్తగా అడుగులు వేస్తారు. సామాజిక సంబంధాలు ఈరోజు మరింత మెరుగుపడతాయి. మీరు కొత్త పరిచయాలు పెంచుకుంటారు. మీ స్నేహ వలయం విస్తరిస్తుంది. వ్యక్తిగత అభివృద్ధికి ఈరోజు మీరు ప్రాధాన్యత ఇస్తారు. మీ గురించి మీరు మరింత తెలుసుకొని మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. సంక్షేమం ఈరోజు మీకు చేకూరుతుంది. మీ ఆరోగ్యం, మీ మనశ్శాంతి కోసం మీరు తీసుకునే చర్యలు సత్ఫలితాలనిస్తాయి. కెరియర్ పరంగా ఈరోజు మీకు మంచి పురోగతి ఉంటుంది. మీ పనిలో మీరు రాణిస్తారు. ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలున్నాయి. మనోభావాలు ఈరోజు సానుకూలంగా ఉంటాయి. మీ ఆశావహ దృష్టి, మీ ఉత్సాహం మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. శాంతి ఈరోజు మీకు ప్రధానంగా అవసరం. మానసిక ప్రశాంతత కోసం మీరు ప్రయత్నిస్తారు. ధ్యానం వంటివి మీకు సహాయపడతాయి. సంకల్పం ఈరోజు మీకు బలాన్నిస్తుంది. మీరు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానిని సాధించే వరకు విశ్రమించరు. నెట్వర్కింగ్ ద్వారా ఈరోజు మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ పరిచయస్తుల ద్వారా మీకు మేలు జరిగే సూచనలున్నాయి. చట్టపరమైన సమస్యలు ఈరోజు మీకు తలెత్తే అవకాశం ఉంది. ఏదైనా విషయంలో న్యాయపరమైన సలహా తీసుకోవడం మంచిది. పర్యటనలు ఈరోజు మీకు లాభదాయకంగా ఉంటాయి. మీరు చేసే ప్రయాణాలు ఆనందాన్ని, కొత్త అనుభవాలను అందిస్తాయి. ఇంటి సంస్కరణల కోసం ఈరోజు మీరు ప్రణాళికలు వేసుకోవచ్చు. మీ నివాస స్థలాన్ని మరింత సుందరంగా మార్చుకుంటారు. పని ఒత్తిడి ఈరోజు మీకు కొద్దిగా కలగవచ్చు. మీ పనులను ప్రణాళికాబద్ధంగా చేసుకోవడం ద్వారా దీనిని అధిగమించవచ్చు. ఆధ్యాత్మిక యాత్రలకు ఈరోజు మీరు వెళ్లే అవకాశముంది. ఆధ్యాత్మిక క్షేత్రాలను దర్శించడం ద్వారా మనసుకు ఎంతో శాంతి లభిస్తుంది. కళల రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ సృజనాత్మకతకు తగిన ప్రశంసలు అందుతాయి. శుభకార్యాలకు ఈరోజు మీరు హాజరయ్యే అవకాశముంది. కుటుంబంలో, స్నేహితుల ఇళ్లలో శుభవేడుకలు జరుగుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. ఈ సంఖ్యను మీరు మీ పనులలో ఉపయోగించుకోవడం ద్వారా విజయం సాధించవచ్చు. ఈరోజు మీ అదృష్ట రంగు నీలం. ఈ రంగును ధరించడం లేదా మీ పరిసరాలలో ఉపయోగించడం ద్వారా సానుకూల శక్తిని పొందవచ్చు. ఈరోజు మీకొక చిన్న పరిహారం. ప్రతిరోజు ఉదయం లేవగానే మీ చేతులను చూసుకుని లక్ష్మీ కరో విష్ణురూపౌ అని స్మరించండి. ఈరోజు మీరు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి.
మకర రాశివారికి ఈరోజు సూర్యదేవుని ఆశీర్వాదంతో అన్ని శుభాలు కలగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. రేపు మరో రాశిఫలాలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.